గుడ్ మార్నింగ్ అండి అయ్యగారు.
ఇంకా
ఇచ్చారా? ఇచ్చారా?
ఈ రోజున మండల విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీ దాట్ల సుబ్బరాజు గారికి, అదేవిధంగా ఎక్స్ ఎంపీ జనసేన గారికి, తెలుగుదేశం జనసేన బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగానే హృదయపూర్వక నమస్కారాలు. చర్చించడం వరకు మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు ఇక్కడికి వచ్చేసారు. కావున మీరందరూ కూడా సమన్వయంతో అందరూ కూడా ఈ యొక్క సమావేశానికి కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతూ ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా పూర్తిగా వివరించవలసిందిగా నేను లక్ష్మీ గారిని కోరుతూ ఉన్నా.
నేను మాకు నెక్స్ట్ జనసేన ప్రెసిడెంట్.
సాయిరాయ్ గారు.
యునానిమస్ గా మరి ఆ సంఘాలను ఎన్నిక చేసి ఇచ్చినట్టయితే మనకే గౌరవప్రదంగా ఉంటుంది. కనుక వచ్చినటువంటి నాయకులు ఈరోజు ఈ సంఘాలను ఏకగ్రీవంగా సభ్యులను ఎన్నుకుని మరి మనం.
సంఘాల ఎన్నికలు మనం అనుకుంటున్నాము. బయటికి వెళ్ళి తగాదులు పడుకునే కంటే ముందే దాన్ని ఒక నిర్ణయాత్మకంగా మనం చేసుకుని మనం ప్రిపేర్కి వెళ్ళి దాన్ని విజయవంతం చేసుకోవడం అది మంచి లక్షణం. కాబట్టి దీంట్లో.
మీటింగ్ అరేంజ్ చేసినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా మన శాసనసభ్యుల వారికి, పద్నాలుగు కూడా నీటి సంఘాలు వచ్చేటప్పటికి అన్ని కూడా మన మండలంలో కానీ నియోజకవర్గం కానీ.
నీటి సంఘాల ఎన్నికల నిమిత్తం మన ప్రియతమ నాయకులు, మన శాసనసభ్యులు పెద్దలు బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో నేలపల్లి, మల్లవరం, పోలేకుర్రు, కోరింగి, తాళ్ళరేవు డీసీలో ఉన్నటువంటి నీటి సంఘాలు అయితే బొడ్డువాన్ లంకకు సంబంధించినటువంటి రైతాంగంతో కలుపుకుని మంజేరు నీటి సంఘం, అలాగే పటవల నీటి సంఘానికి వచ్చేటప్పటికి మంజేరులో కొంత భాగాన్ని కలుపుకుని మంజేరు పటవల.
మన శాసనసభ్యులు బుచ్చిబాబు గారికి, అతిథులుగా వచ్చిన చేసిన అందరి.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి గత 5 సంవత్సరాల నుంచి మనకి సాగునీటి ఎన్నికలు అనేవి జరగట్లేదు. తీసుకొచ్చింది మరి 2000 సంవత్సరంలో మేము అప్పుడు మాకు 20-22 సంవత్సరాల వయసు.
కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే నీటి సంఘాలు సుమారు ఒక 5 సంవత్సరాలు నీటి వ్యవస్థ అంతా భ్రష్టు పట్టిపోయి రైతులు నానా ఇబ్బందులు పడే పరిస్థితి. ఎవరు.
వేసుకోవడం జరిగింది. దానికి పెద్దలందరూ వేదిక పైన పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న మన ఎన్డీఏ కూటమి నాయకులకి, కార్యకర్తలకి, సోదరులకి, సోదరిమణులకి, పాత్రికేయులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఎందుకంటే ఈ నీటి సంఘాలు అన్నది ప్రధానంగా రైతులు కాలువల మీద ఉండే రైతులకి అనుభవం వల్ల నీటి సంఘాల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మండలంలో కూడా గతంలో చూసాం, గత 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాను నేను, ఎక్కువ ఇబ్బంది ఈ తాళ్ళరేవు మండలంలో వాటర్ మీద ఇబ్బంది ఎక్కువ ఉంది. ఎందుకంటే మల్లవరం కింద గ్రాంట్, అదేవిధంగా పటవల నుంచి కింద చొల్లంగిపేట, చొల్లంగి అన్ని కూడా ఇబ్బంది ఉంది. ప్రధానమైన సమస్య మనకి గత ఎన్నికల్లో తిరిగినప్పుడు మనకి ఇంజనీరింగ్ బ్రిడ్జ్ వల్ల ఎక్కువ సమస్య వస్తుందంటే అది ముఖ్యమంత్రి చేసాం. టెండర్ దశలో ఉంది కాబట్టి తొందరలో దాన్ని పర్మనెంట్ గా బ్రిడ్జి కట్టుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ఇంకా ఇంకొక మేజర్ ప్రాబ్లం కూడా మనకి లాకు దగ్గర ఉండడం జరిగింది. అది కూడా దాన్ని కూడా తొందరలో శాంక్షన్ తెచ్చి ఏదైతే రైతాంగం ఉన్నారో అందరిని ఆదుకోవాలని చెప్పి మన ప్రభుత్వం కాబట్టి తప్పనిసరిగా మనం అందరం కలిసి పనిచేయాలి. ఎందుకంటే 14వ తారీఖు ఉదయం 8:45 ఎలక్షన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో మనకి జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తులో అందరు నాయకులు కూడా అక్కడ ఉండి చేయించవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ మండలం నుంచి ఒక జనసేనకి అవకాశం ఇస్తా అని చెప్పాం, వాళ్ళు కూడా దానికి అంగీకరించారు. అది మన నీలపల్లి కానీ మన లచ్చిపాలెం కానీ ఇస్తా అని చెప్తే అది నీలపల్లి కావాలని చెప్పి జనసేనకి ఆల్రెడీ అడగడం జరిగింది. జనసేన నుంచి ఆ నీలపల్లికి ప్రెసిడెంట్ గా పెట్టుకుంటారు. మిగిలినవన్నీ మనం ఎవరైతే ఆశావాహులు ఉన్నారో, ఎందుకంటే ఆశించే వాళ్ళు ఎక్కువ, మన నాయకులు ఎక్కువ. మేము ప్రధానంగా ఇది రైతులకి సంబంధించింది కాబట్టి పార్టీల పరంగా నాయకత్వం పరంగా కాకుండా రైతులకి పూర్తిగా అవగాహన ఉండి ఆ రైతు కాలువ మీద ఉంది కాబట్టి అందరూ సహకరించాలి. మరి చిక్కాల రామచంద్రరావు గారి దగ్గర నుంచి అన్ని కూడా సక్రమంగా ఆయన చక్కబెట్టేవారు. అదేవిధంగా మనం కూడా మీ అందరం పెద్దల సహకారం, మీ అందరి సహకారంతో మరి ఆశించే వ్యక్తులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఒక్కో సంఘానికి కొన్ని కొన్ని సంఘాల్లో. మరి తప్పనిసరిగా అందరికీ అవకాశం రాదు కాబట్టి మన త్రిమూర్తులు చెప్పినట్టుగా రేపు పొద్దున ఇంకా మనకి సొసైటీలు ఉన్నాయి, ఇంకా ఎంపీపీ, జడ్పీటీసీలు, సర్పంచులు, అనేక రకాల దేవస్థాన చైర్మన్లు అన్నీ ఉన్నాయి కాబట్టి దీంట్లో మనం అడ్జస్ట్ అవ్వకపోయినా ఇంకో దాంట్లో అడ్జస్ట్ చేస్తాం తప్పనిసరిగా. ఎందుకంటే మనం అందరం కుటుంబంలో పనిచేస్తాం. ఇప్పుడు మూడు పార్టీలు కలయికింది. ఈ రోజు అధికారంలోకి వచ్చామంటే మూడు పార్టీలు కలిసిన వలన ఇలా ఒక ప్రతిష్టమైన పార్టీకి మన పరిపాలన జరుగుతుంది. 24/7 ఇద్దరు వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కష్టపడి ఈ అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి మన అమరావతి రాజధాని కానీ, పోలవరం ప్రాజెక్టు రైతాంగం గురించి కానీ అనేక నిధులు తేవడం, మరి విజయవంతంగా ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి చేసుకుంటాం. ఇంకా చాలా హామీలు ఇచ్చాం. ఇంకా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా పూర్తి నుంచి అయితే మంజేరు నీటి సంఘం నుంచి ఒక డైరెక్టర్, నీలపల్లి నుంచి ఒక డైరెక్టర్ అడుగుతారు. అది కూడా అడ్జస్ట్ చేయవలసిన రైతులు ఆ కాలం మీద ఉంటే అడ్జస్ట్ చేయవలసిన అవసరం ఉంది. ఏదైతే తాళ్ళరేవు మనకి నీటి సంఘం ఒకటి, పోలేకూరు నీటి సంఘం ఒకటి, కోరంగి నీటి సంఘం ఒకటి, తాళ్ళరేవులో నీలపల్లి నీటి సంఘం ఒకటి, మల్లవరం నీటి సంఘం ఒకటి, పటవల నీటి సంఘం ఒకటి, ఏడు నీటి సంఘాలు మనకి ఉన్నాయి కాబట్టి దీంట్లో ఒక్కోదానికి 12 టీసీలు ఉంటాయి. మనం ఎప్పుడు కూడా మొదటి వరుసలో ఉండేది, ఈసారి చివరి నుంచి నాలుగో వరుసలో ఉన్నాం. మరి పార్టీ అధ్యక్షులు అందరూ కూడా సహకరించాల్సి, ఎందుకంటే అంటే 45 రోజులు అయింది స్టార్ట్ చేసి ఏదైతే కోరంగికి ఇచ్చిన టార్గెట్కి 2500 చిల్లర ఇస్తే 2600 ఇస్తే ఆల్రెడీ 163 ఎక్స్ట్రా చేశారు మెంబర్షిప్. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం కోరంగి పంచాయతీ ప్రజలందరికీ. జీవవరం గ్రామం వచ్చి వాళ్ళకి ఇచ్చిన టార్గెట్ కన్నా 137 ఎక్కువ చేశారు సభ్యత్వాలు. వాళ్ళకి కూడా మరి పార్టీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. మరి తాళ్ళరేవు విలేజ్ వచ్చినప్పటికి 810 ఇంకా పెండింగ్ ఉన్నాయి సభ్యత్వాలు. ఎందుకంటే 20వ తారీఖు లాస్ట్ కాబట్టి తప్పనిసరిగా మన నియోజకవర్గానికి 60,000 టార్గెట్ పెట్టారు. మన ఉమ్మడి తూర్పు వెస్ట్ గోదావరి జిల్లా 34 కాన్స్టిట్యూన్సీ లాస్ట్ నుంచి మనం 4వ స్థానంలో ఉన్నామంటే మన అందరికీ మరి ఇబ్బందికరమే. లోకేష్ గారు కూడా అన్ని నుంచి ఫాలోఅప్ చేస్తున్నారు కాబట్టి ఈ పార్టీ ప్రెసిడెంట్ లో కూడా తప్పనిసరిగా పనిచేయాల్సిన బాధ్యత ఉంది. తాళ్ళరేవు 810 చేయాలి, పటవల 256 ఇంకా చేయవలసి ఉంది, గాడిమొగ 1310 గాడిమొగ.
51, ఇంజరం 484, చొల్లంగి 319, పి మల్లవరం 689. రెండు మండలాలు కూడా నిన్న పొద్దున్న ఒకటి సాయంకాలం కూర్చుని ఆ రెండు మండలాలు కూడా ఏకగ్రీవంగా అన్ని చేశాం. మరి ఈరోజు ఉదయం 4 మండలం, మధ్యాహ్నం నుంచి ఐపోలవరం మండలం పెట్టాం కాబట్టి టైం కూడా తక్కువ ఉంది కాబట్టి అందరూ సహకరించాలి. ఇప్పుడు ఒక్కొక్క సంఘం వైద్య పిలుస్తారు, ఆ సంఘం సభ్యులు అందరూ కూర్చుని ఎవరైతే అనుకున్నా వారిని డిసైడ్ చేసుకుని మనం ముందుకు వెళ్ళాలి కాబట్టి అందరూ కూడా సహకరించాలి. మరి టైం తక్కువ ఉండడం వల్ల కొంతమందికి వ్యక్తులకు మనం ఎవరు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. మరి పెద్ద ఆయన మన మాజీ శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి నీటి సంఘాలు నేను దగ్గర ఉంది, మరి ఎంపీపీ గారు అందరూ ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా దీన్ని ఏకాభిప్రాయానికి వచ్చి అందరూ సహకరించాలి. ఎందుకంటే
ఎన్నుకుందామని నేను అభిప్రాయం చెప్పాను. ఆయనే నేను ప్రకటిస్తున్నానని చెప్పి.
మన శాసనసభ్యులు దాట్ల బుచ్చిరాజు గారికి మరి ఎన్నిక చేసినందుకు మరి మన ఎమ్మెల్యే గారికి నాకు ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ, అలాగే ఈ నీటి సంఘం ఎన్నిక చేసామంటే ఖచ్చితంగా అక్కడ ఎవరైతే ఉన్నారో రైతులు బాగా కాలువ తెలుసున్న వాళ్ళు, ఆ కాలువ మీద ఉన్న వాళ్ళు అందరికీ కూడా వాళ్ళకే తెలుస్తుంది. అటువంటి దాంట్లో రాజుగారు చాలా వర్కులు కూడా చేస్తున్నారు అక్కడ. ఇది ఇంత మంచి నిర్ణయం తీసుకున్నందుకు ఇక్కడ ఇచ్చేసిన రైతు.
గవర్నర్ శ్రీ దాట్ల బుచ్చిబాబు గారికి, అలాగే పెద్దలకు, వ్యక్తి మరి భాస్కర్ రాజు గారు మరి నిత్యం ఆయన రైతులతో ఉంటారు. అలాంటి వ్యక్తికి మరి ఆయనకి నీటి సంఘం, ఇంజనీర్ నీటి సంఘం అధ్యక్షుడు ఇవ్వడం పట్ల మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాము.
దాంట్లో కూడా జనసేన ఎవరైనా ఇచ్చారు కాబట్టి ఆ కాలం మీద రైతులందరూ కూడా వాస్తవం గారు ఆ కాలం మీద రైతులు ఆ కాలం మీద చేయవలసిన గవర్నమెంట్ పనులు ఏమన్నా సరే మీరు బాధ్యత తీసుకుని మా దృష్టికి తీసుకొచ్చి తప్పకుండా ఆ రైతాంగాన్ని ఆదుకోవాలి. అందరూ ఏకగ్రీవంగా ఇచ్చారు కాబట్టి మీకు అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నా పెద్దలందరూ నమస్కారం. సంఘానికి నన్ను మన కేడర్ అంతా కూడా ఏకగ్రీవంగా నిర్ణయించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏంటంటే పదవ ఈ నీటి సంఘాలు ఏంటంటే సర్పంచ్ ఎంపీటీసీ టైప్ కాదు ఇది. ప్రతి ఒక్కరూ కూడా బోధిగట్టుకు వెళ్ళి చేనుగట్టుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఆ దృష్టితోటే ప్రతి మెంబర్గా నిలబడి 12 సెగ్మెంట్లో కూడా మెంబర్గా నిలబడే వాళ్ళు కూడా ఆ దృష్టితో వెళ్ళాలి.
కూడా కాలు ఇంట్లో అని యాన కోళ్ళు పట్టుకుని వాళ్ళు సరుకులు పట్టుకుని ఎస్సీ సామాజిక వర్గం దాన్ని ఎన్నిక చేయడం చాలా హర్షదైన విషయం. గౌరవ శాసనసభ గారికి
పంచాయతీకి వెళ్ళినప్పుడు నల్లయ్య గారిని
డైరెక్టర్గా నేను ఎలక్షన్ చేసేవాడిని. కానీ మొన్న ఎలక్షన్లో నాకు నోటీస్ కూడా రాకుండా.
రాజుగారు లాస్ట్ టైం మాట ఇస్తే ప్రెసిడెంట్కి యాడ్ చేస్తున్నాం, మీకు నెక్స్ట్ టైం మీకే ఇస్తాం. మీరు నీళ్ళ పిల్లలు పట్టుకుంటే మీకే ఇస్తాం.
అలా కాదు, మేము అడిగేది ఏంటంటే బాధపడతలేదు ఇక్కడ. కనీసం మమ్మల్ని కన్సల్ట్ చేయవలసిన బాధ్యత ఉందా లేదా మండల నాయకులు మరి ఎందుకు చేయలేదు మీరు?
అది చేయాలి, పొరపాటు మాది,
ఎమ్మెల్యే గారికి ఏం తెలీదు, మీరు ఇష్టం నిర్ణయం తీసుకుని వచ్చేస్తారు మా దగ్గరికి.
ఎమ్మెల్యే గారికి తెలియదు ఆ విషయం, పొరపాటు మాదే, దాన్ని క్షమించండి.
మా అంతా సమాధానం చెప్పుకోవాలి, ప్రజలు చెప్పుకోవాలి మేము.
తప్పనిసరిగా నెక్స్ట్ టైం మీరు రెండు రోజులు ఎవరికమంటే ఆడి చేస్తాం.
మరి జనసేన కేటాయించారు కాబట్టి మరి జాజిపేట వాస్తవులు మేము కూడా మరి సారుని గౌరవించి మరి మేమందరూ కూడా మరి తగ్గి మేము ఒప్పుకోవడం జరిగింది. మరి
రైతాంగం మీద జరుగుతున్నటువంటి నీటి సంఘాల్లో నీలిపల్లి పి మల్లవరం పరిధిలో ఉన్న కాలువ సంబంధించి ప్రెసిడెంట్గా అవకాశం కల్పించినందుకు రైతులకు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంబంధించిన రైతులకు, కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మా పార్టీ తరఫున దూల్పూడి గోపి గారిని నీటి సంఘ అధ్యక్షులుగా అంగీకరించడం జరిగిందండి.
పాపం కూడా లేదండి. అలాగే మా ఉడంతం ఉన్నాయండి. ఆ ఉడంతం దగ్గర కూడా మొత్తం తూములు పోయి ఉన్నాయి. అవి కూడా పడిన పాపం లేదు. ఎందుకంటే నీటి సంఘం ప్రెసిడెంట్ అనేది కాలువల మీద పూర్తిగా అవగాహన ఉండి కాలువల మీద పనిచేసే వ్యక్తికి ఇవ్వాల్సింది కోరుతున్నాను.
పరిశీలించవలసిందిగా కోరుతున్నాం.
కూడా ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరితో పాటు మేము అడుగుతున్నాం సార్. అవకాశం ఉన్నంత వరకు చేయమని చెప్పి గతంలో మీకు చెప్పాం, మళ్ళీ ఎలక్షన్ కూడా మనం చెప్పాం సార్. అదే విషయంలో మా రైతులకు కూడా నేను అదే అడిగానండి. ఈసారి డీసీకి అవకాశం ఉంది కదండి, మనకి మేము చేయాలనిపిస్తాను.
ముందు వైస్ ప్రెసిడెంట్ చెప్పేవారు, ఇప్పుడు నేను పెద్దవాడిని, నాకు ఇవ్వాలి, నేను మళ్ళీ చేయగలనో లేదో అని అన్నారు. అందుచేత నేను అంగీకరించి నేను వైస్ ప్రెసిడెంట్ గాను, సాయిరాజు గారు ప్రెసిడెంట్ గాను.
2000 మంది మంచినీళ్ళు తాగి స్కీమ్ ఉంది అక్కడ, దాన్ని పూర్తిగా పాడు చేశారు. మీరు చైర్మన్ గారు ఉన్నా, డైరెక్టర్లు ఉన్నా, వైస్ చైర్మన్ గారు ఉన్నా, ఎవరున్నా తాళ్ళరేవు రెవెన్యూ పరిధి దాటి, అంటే ఇప్పుడు మన ఆఫీస్ ఎదురుకుండానే మన ఆఫీస్ దగ్గర నుంచే క్వారం స్టార్ట్ అవుతుంది కనుక ఇక్కడ నుంచి కైట్ కాలేజీ వరకు ఏదైతే పిడిపిడి పంటకాలం ఉందో దాన్ని లెఫ్ట్ రైట్ కూడా మరి వైండింగ్ చేయాల్సిన బాధ్యత ఉంది. దాన్ని తీసుకుని దాన్ని చెప్తున్నాను. ఎందుకంటే అది ప్రజల సమస్య, అది ప్రజల సమస్య. మంచినీళ్ళు తాగుతున్నారు, జ్ఞానం కూడా లేకుండా వదిలేస్తున్నారు. పోనీ రైతులు ఉన్నారు కింద, వాళ్ళు మంచినీళ్ళు తాగుతున్నారు, అది వ్యవసాయం చేసుకుంటున్నారని అనేది కూడా చూడకుండా చాలా దుర్మార్గంగా ఈ రైలు కంపెనీలు నీళ్ళని వదిలేస్తారు కనుక దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఎన్నికైనటువంటి పెద్దలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మీరు అందరూ పెద్ద మనిషి దాంట్లో వర్క్ చేశారని చెప్తారు. ఆయన కూడా వర్క్ ఎప్పుడో వర్క్ మీద దృష్టి పెట్టే మనిషే కాబట్టి ఆయన కూడా.
నాలి ఛానల్ కాలువ మీద మా గ్రామానికి 65 ఎకరాలు ఉంది. దాంతోపాటు మిగిలిన ఆ ప్రాంతంలో 305 ఎకరాలు ఆయకట్టు ఉంది మా కాలువ దగ్గర. తెలిపినట్టే మేము కూడా మద్దతు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తెలుసు, దయచేసి మా ఊరి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో నీరు ఊటకాల్లోకి వెళ్ళిపోతుంది ప్రతిసారి. అదేవిధంగా లంకే నూకరాజు గారు సాగు చేస్తున్నారు. దానికి
ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో నేను 2014లో నేను నీటి సంఘం ప్రెసిడెంట్గా చేశాను సార్. ఇప్పుడు ఏదో కాస్త పోటీ వాతావరణం కనబడుతుంది మా గ్రామం కూడా సార్. మరి ఎమ్మెల్యే గారి దగ్గరికి అన్ని పార్టీలు వెళ్ళటం, గ్రామంలో ప్రజల్లో తేల్చుకోమంటం జరిగిందండి. ప్రజల్లో మేము మీటింగ్ పెట్టుకున్నామండి. నా వరకు నేను వెళ్ళానండి. మా రైతులందరూ కబురు పెడితేనే మరి గతంలో మీరు చేస్తున్నారు కదా సార్, మరి కాశీ గారికి ఇస్తే బాగుంటుంది. మీకు కాశీ గారికి ఫైట్ వచ్చినప్పుడు ఆయన తగ్గించాం మేము అందరూ. అప్పటి నుంచి ఆయనకి ఏ పదవి భర్తీ కాలేదు. మరి కాశీ గారికి మీరు సపోర్ట్ చేయాలని అడిగారు సార్ మా రైతులందరూ. నేను ఇంకా ప్రజా నిర్ణయం మేరకు నేను కాశీ గారికి మద్దతు ఇచ్చానండి. మిగిలిన వ్యవహారం అంతా మన ఎమ్మెల్యే గారే చూడాలి ఇప్పుడు.
ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మా మంజేరు 3 డీసీలు అండి. అంటే మాకు అతను ఈ రోజు ఉన్నాడు, ఇతను ఈ రోజు ఉన్నాడండి. 2 నెలల నుంచి ముందరగా వచ్చి భజన సత్యబాబు అని అతను మాకు సహకరించాలని మేడం. మా మంజేరు 3 పోటీ లేకుండా నెగ్గామండి. పోటీ లేదు, 3 భజన సత్యబాబు గారికి పోటీ చేస్తాం, సపోర్ట్ చేస్తాం మా 3 నెంబర్లు.
రైతుని మేము ఎప్పటి నుండో కాశీ గారు ఇదివరకు 2014లో ఇదే గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన నీటి సంఘం కావాలని అడిగినప్పుడు గోవింద్ గారు కూడా కోరుకున్నారు. గోవింద్ గారు కోరుకోవడం వల్ల సర్లే ఒక స్ప్లిట్ రాకూడదు పార్టీలో ఉన్న కారణంతో కాశీ గారు ఆ రోజు తగ్గి ఆయనకి ఇవ్వడం జరిగిందండి. అప్పటి నుండి మళ్ళీ ఇప్పటి వరకు మన నీటి సంఘం అనేది జరగలేదు. నాలుగు తర్వాత ఇది వచ్చినప్పుడు తను కోరుకున్నాడు. దీంతో పాటు తను డీసీ కూడా ప్రయత్నం చేసుకుంటానని మాతో చెప్పడం జరిగింది. అందువలన ఇదివరకు ఒకసారి తన అవకాశాన్ని మీటింగ్ ఆయన గైరాజరయ్యారు. ఆ మీటింగ్ అటెండ్ అయిన వాళ్ళు ఇక్కడ చాలా మంది రైతులు వచ్చి ఉన్నారు. ఆ రోజు అయితే అందరూ మీటింగ్ గైరాజరయ్యారు కాబట్టి ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మనం మీటింగ్ పెట్టుకున్నాం. ఈ మీటింగ్లో ఆ వ్యక్తి రాలేదు కాబట్టి మరి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలంటే అక్కడ చేరుకున్న రైతులందరూ కలిసి మనందరం ఏకపక్షంగా కాశీ గారిని మద్దతు పలుకుతున్నాం అని చెప్పని గ్రామ గ్రామాలుగా పేటల పేటలుగా నలుగురు నలుగురు ఐదుగురు ఐదుగురు చొప్పున లేచి నిలబడి చెప్పారండి. అది ఒక తీర్మానం కింద కూడా రాసుకున్నాం. ఆ తీర్మానం కూడా.
ఏకాభిప్రాయం మాత్రం కాదు. అది చెప్పడం కోసం మాత్రమే నేను మైక్ తీసుకున్నాను.
వచ్చి చెప్పామండి, దాన్ని కూడా మీరు దృష్టిలోకి తీసుకోండి.
సభ్యులకు ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఆ రోజు మా గ్రామం అంతా ఏకమై శాసనసభ్యుల వారికి వెళ్ళడం జరిగింది.
ఉన్నాయండి.
ఆయన ఆదేశాలు ఏమిచ్చారంటే, మీరు పంచాయతీని అందరినీ పిలుచుకుని, పాఠాల పంచాయతీని అందరినీ పిలుచుకుని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోండి, మీరు తీసుకున్న నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పడం జరిగింది. ఆయన ఆదేశానుసారం మేము అక్కడ ఎరువులు, ఎనపో ఎరువులు డిపోలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్కి యావత్ పంచాయతీ అంతా రావడం జరిగింది. ఆ వచ్చిన తర్వాత మనం ఈయనకి ముందు రోజు చెప్పడం జరిగింది.
మీరు వచ్చారు, కాశీ వచ్చాడు, కాశీ గారు కూడా వచ్చారని చెప్పారు. చెప్తే దాని గురించి నేను ఓనాడు మేడిచెట్టు గోపాలకృష్ణ గారు మా ఇంటికి ఓరు తుఫాన్లో వచ్చారు. రేపు మీటింగ్ అన్నాడు. ఇదేంటి ఆ తుఫాన్లో రైతులందరూ పోతే ఇప్పుడు మీటింగ్ వస్తే పార్టీకి దెబ్బలు పార్టీ పైన చెయ్యంటారు అంటే, ఎప్పుడు నువ్వు ఉండగా నువ్వు ఎప్పుడు చెప్పు, బుధవారం పెడతామను. బుధవారం పెడతానంటే మా రైతుల్ని సిద్ధం చక్రం గారు, రాజుబాబు గారు వాళ్ళందరూ మేము అడిగితే శివాలయం కాడ పెట్టమన్నారు. అని నేను శివాలయం కాడ పెడదాం, మీటింగ్ ఎక్కడ అవుతానో మన గ్రామం కాబట్టి రైతాంగ సోదరులు అందరూ కూడా చెప్తాను, నీకు ఆలోచన చెప్తాను, అక్కడ అవుతే అధ్యక్షుడికి తెలియకుండా మరి ఊరు కన్వీనర్లు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ ఆ సోదరులు ఉన్నారు, ఎవరికి చెప్తావు వీళ్ళందరికీ చెప్తేనే ఈ భజన బాబు ఏమని చెప్తే అందరికీ చెప్పేవి నువ్వు చెప్పు. ఇప్పుడు అందరికి కూడా నేను అలా చేసుకుని ప్రతిదీ కూడా దీంట్లో వెళ్ళానని దాని గురించి.
ఈ బండి బాబు గారి ఓ 3 నెలల నుంచి.
కోసూరు వెంకటేశ్వరరావు గారు దాదాపు 20 సంవత్సరాల నాయకత్వం వహించారు పటంలో. తర్వాత 2001లో నేను పంచాయతీ బోర్డు మెంబర్ కింద వచ్చాను. ఈవేళకి స్టిల్ 23 సంవత్సరాలు.
ఈ సమావేశం ముగుస్తున్నాం.